అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రేయ మహా శివశక్తుల కొలువైన ఆలయం దేశంలో జ్యోతిర్లింగం శక్తిపీఠం ఉన్న ఏకైక క్షేత్రం ఇదే భారతదేశంలో పవిత్రత చరిత్ర కళా మహిమానిత క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి అందులో ఒకటి శ్రీశైలం కూడా ఒకటి నల్లమల అరణ్య గర్భంలో ఉన్న ఈ మహాక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా నిలిచింది శివశక్తుల ఏకత్వానికి ప్రత్యేకగా ఈ ఆలయము నిలుస్తోంది శ్రీ మల్లికార్జున స్వామి శ్రీ ప్రౌరాంబిక అమ్మవారి ఇక్కడ ప్రధాన దైవాలు ఒకే స్థలంలో శివుడు శక్తి సాక్షాత్కరించడంతో ఈ క్షేత్రానికి అపూర్వమైన విశిష్టతను తీసుకొచ్చింది ప్రాచీన శిల్పకళ శాసనాలు ప్రతిమలు ఇక్కడ ఆలయానికి ప్రత్యేక శోభనిస్తాయి రాగిరేకులు పురాతన నాణ్యలు శివలింగాలు ఇక్కడ వెలువలోకి రావడం వల్ల ఈ ప్రాంతం ఎన్నో యుగాల చరిత్రను తనలో దాచుకున్నదని స్పష్టం అవుతుంది యాత్రికులు అడుగుజాడని సాక్షిగా నిలిపే సాక్షి గణపతి ఆలయం కూడా ఈ ప్రాంతంలో భక్తులకు విశేష అనుభూతి కలిగిస్తుంది యాత్రికుడు దర్శనం పూర్తి చేశారా లేదా అనేది స్వయంగా శివుడికి చెప్పే గణపతి విగ్రహం ఉందని నమ్మకం శ్రీశైల ఆలయం కేవలం భక్తి క్షేత్రమే కాక చరిత్రకు ఒక అర్థం చాలికులు కాకతీయులు రెడ్డిరాజులు విజయనగర మహారాజులు ఈ దేవాలయానికి ఎన్నో సేవలు అందించారు ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఇక్కడ నివసించి భక్తి సేవల్లో పాల్గొన్నట్లు చరిత్ర చెబుతోంది ఈ క్షేత్రానికి మరింత ప్రత్యేకతనిచ్చేవి ఆలయంలోని విశేషాలు నిత్యం వెలుగుతూ ఉండే అఖండ దీపం భక్తుల మనసులను పులకరింప చేస్తుంది ఒకే రాయితో చెక్కబడిన ఇరవై టన్నుల బరువైన నంది విగ్రహం కళాత్మకతను ఉదాహరణగా నిలుస్తుంది ప్రధాన ఆలయం వెనుక భాగంలో దర్శనమిచ్చే పాండవులు లింగాలు పురాణ వైభవాన్ని మళ్ళీ గుర్తు చేస్తాయి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో జరిగే పాగాలంకరణ సేవ ప్రత్యేక ఆకర్షణ ఆలయ విమాన శిఖరంపై త్రిశూలానికి పాగా కట్టి నందల కొమ్ములకు కడతారు ఇది కేవలం చిమ్మి చీకటిలోని జరిగే పూజ కావడం దీని రహస్యాన్ని పవిత్రను మరింత పెంచుతుంది రోజు జరిగే శాస్త్రోక్త నిత్య కైంకర్యాలు భక్తుల మనస్సులో భరోసా నింపుతాయి శ్రీ మల్లికార్జున స్వామి శ్రీ ప్రవరాంబిక అమ్మవారితో పాటు పరివార దేవతలకు కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి ఇక్కడికి వచ్చే యాత్రికుడు కేవల దర్శనం మాత్రమే కాక చరిత్ర కళ భక్తి సాహిత్య సౌందర్యాల సమ్మేళనాన్ని అనుభవిస్తారు శ్రీశైలం యాత్ర అంటే భక్తికి పర్యాయ పదం జ్యోతిర్లింగం శక్తిపీఠ ఒకే చోట ఉండటం వల్ల ఈ మహాక్షేత్రం శివశక్తుల కలియక స్థలంగా విశ్వవ్యాప్తంగా కీర్తిగాంచింది ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారి తప్పనిసరిగా దర్శించుకోవలసిన క్షేత్రంగా శ్రీశైలం నిలిచిపోయింది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి